శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మాచిరాజు భక్తి ప్రేక్షకులందరికీ నమస్కారం. సకల సంపదల కోసం దీపావళి రోజు గోధుమల దీపాన్ని ఏ విధంగా వెలిగించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దీపావళి రోజు ఎవరైనా సరే నువ్వుల నూనెలో లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి, నీళ్లలో గంగాదేవి ఉంటుంది కాబట్టి నువ్వుల నూనె తలకి శరీరానికి రాసుకొని ఆ తర్వాత సునిపిండితో శరీరం రుద్దుకొని అభ్యంగన స్నానం చేస్తే లక్ష్మీ కటాక్షంతో పాటుగా గంగా స్నానం చేసిన ఫలితం కూడా కలుగుతుంది. ఇలా స్నానం చేశాక మీ ఇంట్లో పూజా మందిరంలో పూజాపీఠం మీద ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని ఉదయం పూట ఏర్పాటు చేసుకోవాలి. ఉదయం పూట లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజించి సాయంకాలం పూట గోధుమల దీపం పెడితే సంవత్సరం మొత్తం ఇంట్లో లక్ష్మీదేవి కనకవర్షం కురిపిస్తుంది. కాబట్టి ఉదయం పూట ఇలా అభ్యంగన స్నానం చేశాక పూజా మందిరంలో పూజాపీఠం మీద ఒక ఎరుపు రంగు వస్త్రం ఏర్పాటు చేసి